అసైన్ భూముల చట్ట సవరణను ఉపసంహరించుకోవాలని, పేదలకు ప్రభుత్వ భూములు పంచాలని ఏఐకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టిపాటి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. గూడూరు పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల భవనంలో అఖిల భారత రైతు కూలీ సంఘం మూడవ మహాసభ నిర్వహించారు. ఆ సభ డిపి పోలయ్య అధ్యక్షతన జరిగింది. ముందుగా జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టిపాటి వెంకటేశ్వర్లు తదితరులు మాట్లాడుతూ 4 దశాబ్దాలుగా ఎన్నో పోరాటాలతో పేదలు పోరాడి సాధించుకున్న అసైన్డ్ భూముల చట్టాన్ని జగన్ ప్రభుత్వం సవరించి భూస్వాములకు, పెత్తందారులకు మేలు చేయాలని చూస్తోందని తెలిపారు. అసైన్డ్ భూముల చట్ట సవరణను ఉపసంహరించుకునేంత వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు. దళితులు, గిరిజనులను వైసీపీ ప్రభుత్వం మోసం చేస్తోందని వారు వివరించారు. ఈ సమావేశంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ మహాసభలో రాష్ట్ర నాయకులు నాంచార్లు, సిఎస్ సాగర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సంఘం జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా మూడవ మహాసభ రిటైర్డ్ అధికారులు గూడూరు భవనం జరుపుకుంటున్నాం. ఈ మహాసభ ద్వారా ప్రభుత్వాన్ని మేము ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మహాసభలో ప్రధానంగా జిల్లాలోని రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర కావాలని చెప్పని ఈ మహాసభ ద్వారా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి ఈనాటికి ఒక ఎకరా భూమిని కూడా భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ భూమిని పేదలకు పంపిణీ జరగలేదు. కాబట్టి తక్షణమే ఇవాళ భూ రీసర్వే పేరు జరుగుతుంటే భూములను మొత్తం గుర్తించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీతో పాటు ఇతర పేదలకి ఒక కుటుంబానికి 3 ఎకరాలు పంపిణీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ జిల్లాలో మొత్తం కూడా ఇటువంటి అసైన్డ్ భూముల్ని ఇవాళ యాజమాన్య హక్కుల పేరుతో మళ్ళీ భూస్వాములకు, కార్పొరేట్ శక్తులకు అప్పగించే కుట్ర శరవేగంగా ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీన్ని తక్షణమే నియంత్రించాలి. దీన్ని ఇప్పటికే జిల్లాలో అన్యాక్రాంతమైన అసైన్డ్ భూములు తిరిగి వాళ్ళకి ఇవ్వాలని చెప్పని ఈ మహాసభ ద్వారా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో సీలింగ్ ధరకు అనేక వందల వేల ఎకరాల భూములు ఇవాళ ప్రభుత్వం పేదలకు పంపిణీ చేసింది. ఈ భూములకి ఇవాళ ప్రభుత్వం సిద్ధశుద్ధి ఉంటే తక్షణమే ఆ భూములకు వాళ్ళకి హక్కు కల్పించి ఆ భూములు పేదలకు పంపిణీ చేయాలని ఈ మహాసభ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొత్తం కూడా ఈ జిల్లాలో మైనింగ్ లీజ్ రద్దయిన భూములు ఇవాళ వందల వేల ఎకరాలు ఉన్నాయి. ఈ భూములు మొత్తం కూడా భూస్వాముల కబంధస్తాలు ఉన్నాయి, మైనింగ్ కదంబ దస్తాలు ఉన్నాయి. ఆ భూములు తిరిగి ఈ భూములు పంపిణీ పేదలకు పంపిణీ జరగాలని చెప్పని ఇవాళ ఈ మహాసభ ద్వారా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా వందల వేల ఎకరాలు పేదలు ఇవాళ ప్రభుత్వ భూములు సాగు చేసుకుంటున్నారు. ఆ భూములు వాళ్ళకి మొత్తం కూడా గ్రామాల్లో సర్వే చేసి ఆ భూమి మీద హక్కు వాళ్ళకి కల్పించాలని చెప్పని ఈ మహాసభ ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరి వీడి గ్రామాల్లో నుండి ప్రభుత్వ భూములు మొత్తం కూడా చిత్తశుద్ధితో రీసర్వే చేసి గ్రామ పెత్తందారుల ఆధ్వర్యంలో నుండి మిగిలిన బంజరు భూములు మొత్తం కూడా పేదలకు పంపిణీ చేయాలని అఖిల భారత రైతుల సంఘ ఈ మహాసభ ద్వారా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లేక, గిట్టుబాటు ధర లేక ఆయన కాడికి అమ్ముకొని అప్పులు పాలవుతున్నాడు. అందుకని రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? అప్పుల్లో పుట్టి, అప్పుల్లో పెరిగి, అప్పుల్లో చనిపోయే పరిస్థితి రైతులకు ఏర్పడింది. అందుకని ఈ రైతులు గతంలో లేని విధంగా 90 తర్వాత ఆత్మహత్యలు చేసుకోవడం ప్రారంభించారు. ఏ రైతైనా బయట నుంచి అప్పు తీసుకొస్తే నా డబ్బులు ఎప్పుడు ఇస్తామని చెప్పి వ్యాపారస్తులు వస్తామన్నారు. ఇళ్లలో ఎదిగొచ్చిన కూతురు ఉంటుంది, ఎదిగొచ్చిన కొడుకుంటున్నాడు, వాళ్ళ ముందే దారుణంగా మాట్లాడుతున్నారు. పలానా రోజు కనుక నువ్వు కనుక అప్పు తీసుకురాకపోతే నీ అంతు చూస్తానని చెప్పి బెదిరించి మాట్లాడుతున్నారు. ఇటువంటి అవమానాలు భరించలేక పొలంలోకి వెళ్ళి పురుగు మందులు తాగి పెరుగన్నంలో పురుగు మందు కలుపుకొని చనిపోయిన రైతులు అనేక మంది ఉన్నారు. అలాగే ఎద్దులతో దున్ని కాడి మేడి అక్కడ పెట్టి పొలంలో ఉండే చెట్టు ఉరేసుకొని చనిపోయిన రైతులు ఉన్నారు. అందుకని ఒకరు కాదు ఇద్దరు కాదు 4.5 లక్షల మంది చనిపోతే 2006 నాటికి 2004 నాటికే స్వామినాథన్ అనే ఆయన పేరుతోటి స్వామినాథన్ అనే శాస్త్రవేత్తని ఆ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ దిగిరాక తప్పలేదు. ఏ ఎరువులు ఆహార పదార్థాలు సరఫరా చేస్తాయో ఆ గూడ్సుల్ని ప్రభుత్వం ఆపేసింది. రైళ్ళని రైతులు ఆపేస్తే గూడ్సుల్ని అక్కడికి ఆహార పదార్థాలు పోకుండా, అలాగే ఎరువులు విత్తనాలు పోకుండా ఆపేసింది. రైతులు ఎప్పుడైతే సంఘటితంగా నెల రోజులు గట్టిగా పోరాడారో అనివార్యంగా చర్చలకు వచ్చి మేము గూడ్స్ రైళ్ళను కూడా వదులుతాము, మీకు ఆహార పదార్థాలు పంపిస్తాము అని చెప్పి పంజాబ్కి హర్యానాకి ప్రభుత్వం అన్నింటినీ సరఫరా చేయాల్సి వచ్చింది. అది ఎంతింతై ఒటుడింతైనట్టుగా సంవత్సరము నెల రోజుల దాకా ఢిల్లీలో రైతులు చుట్టుముట్టి ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకుంటేనే మేము ఈ ఉద్యమాన్ని ఆపేస్తాము అని ఢిల్లీ శివార్లలో రైతులందరూ కూడా గుడారాలు వేసుకొని అక్కడే వంట చేసుకుంటా అక్కడే నివాసం ఉంటా ఎరువులని, పొలాలని, లేదా గేదెలని, పశువులని, పంటలని ఇళ్ళకు పోకుండా అవి కొంతమందికి అప్పచెప్పి ఇళ్ళకాడ కొంతమంది ఆ కార్యకలాపాలు ఉంటే మిగిలిన రైతులు, మిగిలిన మహిళలు ట్రాక్టర్లు వేసుకొని ఎద్దులు కట్టుకొని మొత్తం ఢిల్లీ సరిహద్దులకు వచ్చి సంవత్సర పైగా ఉద్యమం నిర్వహించారంటే రైతులు కూడా సంఘం పెట్టగలరు, రైతులు కూడా సంఘటితంగా పోరాడి చట్టాల్ని వెనక్కి కొట్టగలరు అని చెప్పి ఆ ఉద్యమం మనకి నిరూపించబడింది. అందుకని తల వంచి నరేంద్ర మోడీ, నేను తప్పు చేశాను, ఈ చట్టాల్ని నేను ఉపసంహరించుకుంటున్నాను, నేను తీసుకొచ్చిన ఉద్దేశాన్ని సరిగా అర్థం చేసుకోలేదు, అయినప్పటికీ రైతులందరూ కోరుతున్నారు కాబట్టి నేను దీన్ని విత్డ్రా చేసుకుంటానని చెప్పి ఆ పార్లమెంట్లో ఆ చట్టాన్ని ఉపసంహరించుకున్నాడు. అందుకని అటువంటి సందర్భంలో ఆయన ఏం చెప్పాడు?
నేను వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేసుకొస్తా. ఎందుకు చెప్పాడు మాట? దాదాపుగా 1990 నుంచి నూతన వ్యవసాయ విధానం అమల్లోకి వచ్చింది. అంతకుముందు వేరే క్షీర విప్లవం అని, హరిత విప్లవం అని రకరకాల మార్పులు.
అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ బాధ్యుడిగా ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో దేవాలయ భూములు, సోషల్ ఫారెస్ట్ భూములు, అటవీ బంజర్లు ఇవన్నీ కూడా మరి పెత్తందారుల చేతుల్లో ఉన్నాయి. అట్లా దున్నేవాడికి భూమి కావాలని చెప్పని మన అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా దాదాపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం జిల్లాల్లో మరి అడవిని నమ్ముకొని ఉన్నటువంటి గిరిజనులు ఉన్నారు. చెంచులు, కోయలు, బుగతలు, జాతాకులు, సవర్లు, బోయలు, వాల్మీకులు, పరదాన్లు, గోండులు వీళ్ళంతా కూడా అడవిలో ఉన్నటువంటి చింతపండు, కరక్కాయలు, కుంకుళ్ళు, తేనె ఇవన్నీ కూడా సేకరించి వీళ్ళు అడవి ఉత్పత్తులకి గిట్టుబాటు ధరలకు కావాలని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘం పోరాడుతుంది. అట్లాగే ఈ నెల్లూరు జిల్లాలో కూడా మరి భూస్వాముల చేతుల్లో ఉన్న భూములన్నీ కూడా పేదల పరం కావాలని చెప్పని కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం పోరాడుతుంది. అందుకోసం ఏంటంటే, అరే పోరాడే సంఘం రోరన్నా, మన రైతు కూలీల రాజ్యం కోసం రక్తాన్నిచ్చి పోరే సంఘం, పోరాడే సంఘం రోరన్నా. అరే దుక్కులు దున్ని దమ్ములు చేసి మునుమునికి మొక్కలు నాటి సౌడు భూములు సావగ చేసి పడావు భూములు పంటగా తీసిన రైతు కూలీల రెక్కల కష్టం రైతు కూలికే దక్కాలన్నా పోరాడే సంఘం రోరన్నా. అట్లా రైతు కూలీల యొక్క రెక్కల కష్టం రైతు కూలీలకి దక్కాలని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అట్లాగే వివిధ జిల్లాల్లో కృషి చేస్తుంది. కాబట్టి ఆ సందర్భంగా ఈ మూడో జిల్లా మహాసభను కూడా జయప్రదం చేయడానికి మరి రైతు కూలీలంతా వచ్చున్నారు. దున్నేవాడికి భూమి కావాలని చెప్పని రైతు కూలీ సంఘం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంగిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే, Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.